శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. మనం ఇంతకుముందు పెనుమత్స సీతమ్మ తల్లి గురించి చెప్పుకున్నాం. అలాగే కురుమద్దాల పిచ్చమ్మ తల్లి, చిమటం అమ్మ, ఈ ముగ్గురు జీవితాల్లో మనకి ఒక సారూప్యత కనబడుతుంది. అదేంటంటే వీరందరికీ కూడా చిన్న వయసులో వివాహం అవడం, ఆ వైవాహిక జీవితంలో ఎన్నో ఆటుపోట్లు గురవడం, ఘోరమైనటువంటి కష్టాలు అనుభవించడం, ఆ కష్టాలనే పునాదిగా చేసుకుని మోక్షోన్ముఖులుగా మారి తరించిపోవడం. ఈ కోవకు చెందిన తల్లి గురించే మనం ఇవాళ సత్సంగం చేసుకోబోతున్నాం. ఆ తల్లి ఎవరు, ఎలా తరించింది చెప్పుకోబోయే ముందు నాది ఒక మనవి. ఈ సత్సంగం అంటే ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఆ తల్లి గురించి సత్సంగం చేసుకుందాం పదండి. ఈ తల్లి యొక్క కష్టాలే మనం ఒక ఆత్మజ్ఞాని ఎలా ఉంటారు, ఏ రోజు ఎవరితో ఏం మాట్లాడారు, ఏ సందర్భంలో ఆయన ఎలా ప్రవర్తించారు, ఎవరికి ఎలా మార్గనిర్దేశం చేశారు, ఓహో ఆత్మజ్ఞాని ఇలా ఉంటారా అనేటువంటి విషయాలు మనకు తెలిసి అవి మనం జ్ఞప్తికి తెచ్చుకుని ఇప్పటికీ కూడా మనం తరించిపోతున్నామంటే ఈ తల్లే కారణం. ఆ విధంగా ఈ తల్లికి ఈ దేశం కాదు, ఈ ప్రపంచం యావత్తు కూడా రుణపడిపోయి ఉంది. మరి అలాంటి తల్లి గురించి మనం ఒక్కసారన్నా స్మరించుకోకపోతే మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. అందుకే ఈ తల్లి గురించి మనం ఇవాళ ఒక్కసారి స్మరించుతాం. వీరు శ్రీవత్స గోత్రులు. వీరి తల్లిదండ్రులు గుంటూరు జిల్లా మంగళగిరి పక్కన కొలనుకొండ అనే అగ్రహారంలో ఉండేవారు. చిన్న వెంకట శాస్త్రి, సోమిదేవమ్మ అనే పుణ్య దంపతులు. వీరికి ఐదుగురు సంతానం, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. మనం చెప్పుకోబోయేటువంటి మహాత్మ తల్లి మహాత్మురాలు ఈ కుటుంబంలో చిట్ట చివరిది. ఈవిడ పుట్టిన నాలుగేళ్ల కల్లా తండ్రిని కోల్పోయింది, పదేళ్లకి తల్లిని కోల్పోయింది. పదకొండేళ్ళు వచ్చేటప్పటికి ఏలూరు వాస్తవ్యులతో వివాహం అయింది. పన్నెండేళ్ల కల్లా వైధవ్యం ప్రాప్తించింది. ఏమిటండి ఈ జీవితం? మనందరం అనుకునేటువంటి నానుడి, మంచి వాళ్ళకే దేవుడు కష్టాలు పెడతాడా అని. అది నిజమేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇలాంటి తల్లుల గురించి మనం తలుచుకున్నప్పుడల్లా.
అలా పన్నెండేళ్ల కల్లా ఆ తల్లి జీవితంలో ఒక రకంగా ఒంటరిదైపోయింది. ఎన్నో కష్టాలు పడింది. మనం ఇంతకుముందు సీతమ్మ తల్లి గురించి చెప్పుకున్నాం చూసారా, పెనుమత్స సీతమ్మ తల్లి ఎలా అయితే గదిలో ఒంటరిగా కూర్చుని చీకట్లో ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూ ఉండేదో, ఈ తల్లి కూడా పాపం అదే దుఃఖం. అన్నం తినేది కాదు, జీవితం ఇంకా చాలా ఉంది కానీ ఎలా గడపాలి అనేటువంటి ప్రశ్న. నెమ్మళంగా మనస్సు భగవంతుని వైపు తిరిగింది. పోతన గారి భాగవతంలో తృతీయ స్కందంలో రాసినటువంటి కపిలుడు దేవహూతి ఆ సంవాదం అది ఆవిడకి బాగా హత్తుకుపోయింది. ఆ ఘట్టాన్ని పదే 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 చదివేది ఆ తల్లి. మరి దేవహూతికి కపిలుడు దొరికాడు కదా, మరి నాకెవరు? నాకు ఏ జ్ఞాని దొరుకుతాడు? నా జీవితానికి మార్గం చూపించేది ఎవరు? వెలుగునిచ్చేది ఎవరు? ఆ తల్లికి ఇన్ని ప్రశ్నలుండేవి. అలా ప్రతిరోజు రాత్రి ఏడుస్తూ ఉండేది. ఒక రాత్రి కలలో ఒక మహాత్ముడు, సిద్ధపురుషుడు, జ్ఞాని భూమికి గజాన ఎత్తున గాల్లో కనిపించి పద్మాసనంలో కూర్చుని అభయం ఇచ్చి చిరునవ్వుతో అలౌకికమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతున్నారు. ఆ తల్లి, ఈ మహాపురుషుడి కోసమేనా నేను ఇంతగా రోధిస్తున్నాను, ఈయన దర్శనం కోసమేనా, ఈయనేనా అని నమస్కరించుకోబోతుండగా కల చెదిరిపోయింది. ఆయన అదృశ్యమయ్యాడు. ఆయన దక్షిణాభిముఖంగా కలలో కనిపించారు. ఇది అండర్లైన్ చేసుకోండి. ఆ తల్లి ఎవరో కాదు, సూరి నాగమ్మ గారు. రమణాశ్రమ లేఖల ద్వారా ఆ ఆత్మజ్ఞాని రమణ మహర్షి ఏ సందర్భంలో ఎవరితో ఏం మాట్లాడారు అని ప్రపంచానికి తెలియపరిచినటువంటి ఆ తల్లికి మనం ఎన్ని వేల జన్మలు ఎత్తినా కూడా రుణం తీర్చుకోలేం. సరే, ఇది అయిపోయిన తర్వాత, అంటే ఇది జరిగింది ఈ సంఘటన, ఈ కల వచ్చింది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం. అంటే ఆ తల్లికి పన్నెండేళ్లే, చిన్నపిల్ల, పెద్ద వయసు లేదు. వారి పెద్దన్న గారు శేషాద్రి శాస్త్రి గారు బెజవాడలో వకీలుగా ఉండేవారు. ఆ తల్లి అక్కడికి వెళ్ళింది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో. వెళ్ళి ఆ కనకదుర్గ తల్లిని పూజించేది. నిత్యం ఆ తల్లిని దర్శించుకోవడం, అలాగే ఆవిడికి నెమ్మదిగా కవిత్వం అంటబట్టింది.
నూట ఎనిమిది శతకాలతో ఆవిడ పద్యాలు రాసి అది ఆ కనకదుర్గమ్మ తల్లికి సమర్పించుకుంది. అలాగే వాసుదేవ మననం, సీతారామాంజనేయ సంవాదం, పంచదశి అనేటువంటి గ్రంథాలన్నీ కూడా ఆవిడ అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. అలాగే బాలకృష్ణ గీతావళి అనేటువంటి గ్రంథాన్ని కూడా రచించింది ఈ తల్లి. తర్వాత వారి చిన్నన్న గారి శోభనాద్రి శాస్త్రి గారితో కొన్ని దక్షిణాది యాత్రలు కూడా చేసింది ఈ తల్లి. కానీ ఆ మానసిక అశాంతి పోవట్ల ఎన్ని తీర్థయాత్రలు చేసినా. వైరాగ్యంతో ఆవిడ ఆ జొన్న అన్నం తినడం మొదలుపెట్టేది. ఆ జొన్న నూక అన్నం, నూకలతో చేసినటువంటి అన్నం. ఆ దేహభ్రాంతి కూడా పోతుంది ఆవిడ. ఇంకా తిరిగి తిరిగి ఆవిడకి ఇంకా శోష వచ్చి స్వగ్రామం కొలనుకొండకి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో వచ్చేసింది. ఆవిడ పుట్టింది పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో, అంటే సుమారు ఆవిడకి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అప్పటికి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆవిడ జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపు తిరిగింది. అది వారి చిన్నన్న గారు ఎర్నాకుళం సెంట్రల్ బ్యాంకులో పనిచేసేవాళ్ళు. ఆయన అప్పుడు తిరువణ్ణామలైలో ఉన్నటువంటి రమణ మహర్షి దర్శనం చేసుకుని వీరి చెల్లెలు గారిని కూడా దర్శనం చేసుకోమని ఉత్తరం రాశారు. అట్లా మొట్టమొదటిసారి సూరి నాగమ్మ గారికి రమణ మహర్షి గురించి తెలిసింది వారి చిన్న చిన్నన్నయ్య ద్వారా. అక్కడ నుంచి ఆవిడ జీవితం ఒక మలుపు తిరిగింది. అలా వారి పెద్దన్న గారు శేషాద్రి శాస్త్రి గారు ఈ తల్లిని పంతొమ్మిది వందల నలభై ఒకటి జూలైలో రైలెక్కిచ్చారు తిరువణ్ణామలై వెళ్ళడానికి. ఆవిడ దారిలో తిరుమల, కాళహస్తి ఇవన్నీ చూసుకుని ఒక రాత్రి తిరువణ్ణామలై చేరుకున్నారు. ఎవరితో అయితే ప్రయాణం చేశారో ఆ రాత్రికి వారింట్లోనే బస చేసి తెల్లవారి రమణాశ్రమానికి వెళ్ళారు. అక్కడ కొంతమంది తెలుగువారితో పరిచయం అయింది. అదృష్టవశాత్తు వారి పెదనాన్నగారి కూతురు సుబ్బమ్మ గారు కూడా అక్కడే కనిపించారు. ఆవిడతో కలిసి సూరి నాగమ్మ గారు రమణాశ్రమంలో భగవాన్ దర్శనం గురించి వేచి చూస్తున్నారు. భగవాన్ రానే వచ్చారు. ఆ హాల్లో సోఫాలో వెళ్ళి కూర్చున్నారు. ఈవిడ ఎప్పటి నుంచో ఒక పద్యం రాసి పెట్టుకున్నారు. అది వెళ్ళి భగవాన్కి సమర్పించారు. దాని అర్థం ఏమిటంటే, ఎవరికైతే తత్వం బోధపడి, ఎవరైతే భ్రాంతులు తొలగింపచేసి సత్యాన్ని దర్శింపచేసి సాఫల్యత చేకూరుస్తారో, తరింపజేస్తారో వారికి మనస్సుని అన్ని రకాలుగా శరణాగతి చెయ్యి అని ఆ పద్యం యొక్క అర్థం. అది సమర్పించి ఆ హాల్లో అక్కడే కూర్చున్నారు.
రమణ మహర్షి కాసేపు ఆవిడ వంక తదేకంగా చూశారు, కానీ ఏం మాట్లాడలా. కలలో ఇందాక సిద్ధపురుషుడు ఆ జ్ఞాని ఈ తల్లికి దక్షిణాభిముఖంగా కనిపించారని చెప్పాను, గుర్తుందా మీకు? అండర్లైన్ చేసుకోమన్నా. దక్షిణాభిముఖంగా కూర్చునేది ఎవరు? దక్షిణామూర్తి. ఆయన వాచా ఏది బోధించారు కదా, మౌనంగానే బోధిస్తారు. రమణ మహర్షి కూడా అదే కోవకు చెందినవారు కదా. అప్పుడు ఆ తల్లికి నెమ్మదిగా అర్థమైంది, ఆ కలలో కనిపించినటువంటి జ్ఞాని భగవానేనా అని. మాటలు లేకపోయినా కూడా తల్లికి ఉన్నటువంటి ఆ అశాంతి, ఆ దుఃఖం క్రమంగా తగ్గుతూ వచ్చింది. భగవాన్కి భిక్ష సమర్పించింది, అలాగే కోపీనాన్ని సమర్పించింది. ఆ రోజు అలా గడిచిపోయిన తర్వాత ఆవిడ తిరువన్నామలైలోనే ఒక గదిని అద్దెకి తీసుకున్నారు. ఉదయం ఆరింటి లోపల వంట చేసేసుకోవడం గదిలో, పదింటి వరకు, ఆరు నుంచి పది వరకు ఆశ్రమంలో సేవ చేయడం, మళ్ళీ తిరిగి గదికి వెళ్ళిపోవడం, భోజనం ఇతర కార్యక్రమాలు చూసుకోవడం, మళ్ళీ రెండింటికల్లా ఆశ్రమానికి వచ్చి సాయంకాలం ఆరింటి వరకు కూడా అక్కడ సేవా కార్యక్రమాలు చేయడం. ఈ తల్లికి ఇదే దినచర్య. పది రోజులు గడిచిపోయినాయి ఇలానే. భగవాన్ ఇంకా మాట్లాడలే. తర్వాత కొన్ని రోజులకి తల్లి ఎనిమిది శరణాగతి పద్యాలు అని రాసి మాధవస్వామి ద్వారా భగవాన్కి సమర్పించింది. భగవాన్ చాలా సంతోషించి ఆ ఎనిమిది పద్యాలని కూడా రమణాశ్రపు నోట్బుక్లోకి ఎక్కించమన్నారు. అంటే దాని అర్థం అవి చాలా ఉన్నత ప్రమాణానికి చెందినవి, హైలీ క్వాలిఫైడ్. అలా భగవాన్ స్టాంప్ వేసేసినట్టు. ఆ బుక్కులో ఎంతోమంది మహాత్ముల రచనల పద్యాల సరసన సూరినాగమ్మ గారి పద్యాలు కూడా చేరినాయి. ఆవిడ ఆనందానికి అవధుల్లే. ఇంకో మూడు రోజుల తర్వాత ఆశ్రమం మహర్షి అనే శీర్షికతో మరో మూడు పద్యాలు రాసింది. అవి కూడా భగవాన్కి చాలా నచ్చి అవి కూడా నోట్బుక్లోకి ఎక్కేసినాయి. ఆ రోజున భగవాన్ మాట్లాడడం మొదలుపెట్టారు సూర్యనాగమ్మ గారితో. మీకు ఎట్లా అరవం వచ్చు అనే చాలా ప్రశ్నలతో.
ఇంకా మీరే ఊహించుకోండి, ఆ తల్లికి ఆనందానికి అవధులు ఉంటాయా? అన్ని కష్టాలు పడింది ఆ తల్లి. నాలుగేళ్లకి తండ్రిని కోల్పోయి, పదేళ్లకి తల్లిని కోల్పోయి, పన్నెండేళ్లకి భర్తను కోల్పోయి ఎప్పుడూ దుఃఖంలో మునిగిపోయేటువంటి తల్లి నాకు తెలిసి మొదటిసారి ఆ రోజు నవ్విందేమో. అలా సూర్యనాగమ్మ గారు మూడు వారాల పాటు రమణాశ్రమంలో ఉన్న తర్వాత వాళ్ళ వదిన గారికి పురుడు పోయాలని చెప్పి బెజవాడ తిరిగి వచ్చారు. ఆవిడకి కలిగినటువంటి మగబిడ్డకి రమణ శర్మ అని పేరు పెట్టించారు. అంటే అప్పటికే ఆ మూడు వారాల అనుబంధంతోనే భగవాన్ మీద అంత అభిమానం పెంచుకున్నారు సూర్యనాగమ్మ గారు. తర్వాత ఆ సంవత్సరం కృత్తికా దీపోత్సవానికి తిరిగి తిరువన్నామలై తిరిగి వచ్చేశారు అరుణాచలానికి. పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆ సంవత్సరం నుంచి కూడా ఇంక ఈ తల్లికి ఒక రకంగా ఆ అరుణాచలం రమణాశ్రమం స్థిర నివాసం అయిపోయింది. ఆవిడికి హెచ్చమ్మ గారితో సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ హెచ్చమ్మ గారు ఎవరంటే భగవానికి నిత్యం కూడా భిక్ష కైంకర్యం సమర్పించేవారు ముప్పై ఏళ్ల నుంచి. అటువంటి తల్లితో ఆవిడ ఎన్నో విషయాలు తెలుసుకున్నారు తల్లి ద్వారా భగవాన్ గురించి. దాంతో భగవాన్ మీద ఆ గురుభక్తి తీవ్రమైపోయింది నాగమ్మ గారికి. ఎప్పుడైనా హెచ్చమ్మ గారికి ఒంట్లో బాగుండకపోతే నాగమ్మ గారే, సూర్యనాగమ్మ గారే భగవాన్కి భిక్ష సమర్పించేవారు. తర్వాత నెమ్మలంగా ఆవిడ ఈ ఆశ్రమ సేవా కార్యక్రమాల్లో ప్రముఖ పాత్ర పోషించడం మొదలుపెట్టారు. వారి అన్నగారు చిన్నన్నగారు ఇందాక చెప్పినట్టు ఎర్నాకుళం నుంచి మద్రాస్ వారు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వారి చిన్నన్న దంపతులు అలాగే పెద్దన్నగారి దంపతులు కూడా రమణాశ్రమానికి తరచుగా రావడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల నలభై మూడులో రమణ మహర్షి జీవిత చరిత్రని గొబ్బిపాటిగా రాశారు సూర్య నాగమ్మ గారు. భగవాన్ చాలా సంబరపడ్డారు. ఆశ్రమంలో ఎటువంటి ఉత్సవాలు జరుగుతున్నా కూడా సూర్యనాగమ్మ గారు వాలంటీర్గా చాలా విశేషమైనటువంటి సేవలు అందించేవారు. నేను ఇందాక చెప్పినట్టు బాలకృష్ణ గీతావళి అని చెప్పి ఆవిడ నూట ఎనిమిది పద్యాలు వ్రాశారని చెప్పాను కదా, ఆ పద్యాలన్నీ కూడా భగవాన్కి సమర్పించేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో వారి చిన్నన్న గారికి అప్పుడప్పుడు భగవాన్ యొక్క బోధలు లేఖలుగా వ్రాస్తుండేవారు. ఇప్పుడు వారు చిన్నన్న గారు శోభనాథ శాస్త్రి గారు, అలాగే చింతా దీక్షితులు, అలాగే గుర్రం సుబ్బరామయ్య గారు, ఇటువంటి వారు కొంతమంది సలహా ఇచ్చారు. అమ్మా, నువ్వు అప్పుడప్పుడు రాయడం కాదు, ఇటువంటి మహాపురుషుడి గురించి ముందు ముందు తరాల వారికి తెలియాలి కాబట్టి నువ్వు ఆశ్రమంలో జరిగే ప్రతిదీ కూడా మీ అన్నగారికి ఇలా లేఖల రూపంలో వ్రాస్తూ ఉండు అని చెప్పారు.
అప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ నెల నుంచి సూరి నాగమ్మ గారు ఈ రమణాశ్రమ లేఖల పేరుతో ఆశ్రమంలో జరిగే ప్రతి కదలిక, అంటే భగవాన్ ప్రతి కదలిక, ఆయన ప్రతి బోధ, ప్రతి మాట, ప్రతి చేత అన్నీ కూడా వారి చిన్నన్న గారికి లేఖల రూపంలో అందిస్తూ ఉండేవారు. అవన్నీ సంకలనంగా మారి నాలుగు ఏడు అంటే జూలై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో మొట్టమొదటి ముద్రణ పూర్తి చేసుకుని భగవాన్ చేతుల్లో పెట్టారు సూర్యనాగమ్మ గారు. అప్పటి నుంచి సూర్యనాగమ్మ గారితోనే ఆ లేఖల యొక్క ఆ మొత్తం విషయాలు కూడా చదివించుకుని వినేవారు భగవాన్ హాల్లో. అంత ఆనందంగా తేలిగ్గా ఏం జరిగిపోలా. ప్రతి కాలంలో ప్రతి సమాజంలో దుష్టశక్తులు ఎలా ఉంటాయో ఈ ఆశ్రమంలో కూడా కొంతమంది ఈ తల్లికి దక్కినటువంటి ప్రాముఖ్యత గురించి ఈర్ష్య చెంది చిన్నస్వామి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఆపింపజేశారు. కానీ భగవాన్ ఎవరైతే అడ్డుపడుతున్నారో ఈ కార్యక్రమానికి వారికి పరోక్షంగా బుద్ధి చెప్పి అదే సంవత్సరం మళ్ళీ సెప్టెంబర్ నుంచి కూడా ఈ తల్లి చేత ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేశారు. అంటే మళ్ళీ లేఖలు రాయడం, ఆ విధంగా ఆవిడ మూడో భాగం లేఖలు అదే సంవత్సరం సెప్టెంబర్ నుంచి మొదలుపెట్టారు. చూడండి, ఆత్మజ్ఞాని చుట్టూ కూడా అప్పట్లో కొత్త భక్తులు పాత భక్తులు అని చెప్పి కొట్టుకునేవారు రమణాశ్రమంలో. ఈవిడ ఎప్పుడైతే మొట్టమొదటి భాగం మొదలుపెట్టారో అప్పట్లో నీలం రాజు వెంకట శేషయ్య గారని నవోదయ అనేటువంటి వారపత్రికలు ఇవన్నీ కూడా అచ్చువేశారు, రమణాశ్రమ లేఖలు, ఆ విషయాలన్నీ కూడా. ఆ విధంగా మొట్టమొదటిసారి మన తెలుగు ప్రాంతాల వారికి భగవాన్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం కలిగాయి. కాబట్టి ఆ మహానుభావుడికి కూడా మనం ఒక్కసారి చేతులెత్తి నమస్కరించాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ తల్లి చిన్నన్న గారి భార్య వచ్చారు రమణాశ్రమానికి. వచ్చి స్కందాశ్రమం చూద్దాం అనుకున్నారు. కానీ ఆ తల్లి యొక్క శారీరక స్థితి సహకరించేలా లేదు. ఏం చేయమంటారని చెప్పి సూర్య నాగమ్మ గారు భగవాన్ని అడిగారు. ఏం కాదు వెళ్ళిరండి అన్నారు. వారు నెమ్మళంగా స్కందాశ్రమం వైపు అడుగులు వేశారు. కింద ఉన్న భగవాన్ వారి ఆశ్రమానికి వెళ్ళడానికి ఎక్కడెక్కడ ఆగారు, ఎక్కడెక్కడ ఆగి ఏమేమి తిన్నారు అని చెప్పి కింద వారికి ప్రత్యక్షంగా చూసినట్టే చెప్తున్నారు. ఆత్మజ్ఞానిగా అన్ని చోట్ల సర్వవ్యాప్తంగా ఉన్నటువంటి భగవాన్కి ఇదొక విషయమే కాదు అసలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్లో సూరి నాగమ్మ గారు విజయవాడలో కొన్ని పుస్తకాల ముద్రణ కోసం అని చెప్పి తిరిగి వచ్చారు.
అప్పుడు స్వామి ఈ తల్లి గురించే స్మరించుకున్నారట. ఎందుకంటే ఆ సంవత్సరానికి గోలక్ష్మి శరీరాన్ని వదిలేసి సంవత్సరోత్సవం జరగబోతోంది. గోలక్ష్మి సూర్యనాగమ్మ గారి చేతుల్లోనే ప్రాణం విడిచిందని చెప్తారు. గోలక్ష్మి చరిత్ర గురించి సూర్యనాగమ్మ గారు కొన్ని ద్విపదలు రాశారు. ఈ తల్లి చాలా సాహిత్యం రాశారు. ఆ రాత్రికి అంటే రేపు సంవత్సరోత్సవం జరుగుతుందనంగా సూర్యనాగమ్మ గారు రమణాశ్రమాన్ని చేరుకున్నారు బెజవాడ నుంచి. ఆవిడని చూసి భగవాన్ చాలా సంతోషపడ్డారు. కానీ ఆ రోజులన్నీ కూడా చాలా బాధాకరంగా, చాలా భారంగా సాగుతున్నాయి రమణాశ్రమంలో. ఎందుకంటే భగవాన్ ఎడమ చేతికి ఆ కురుపు పెద్దదైపోతుంది, రాను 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 ఇది క్యాన్సర్గా మారిపోయింది, సర్కోమా వ్యాధిగా మారిపోయింది. ఆయనకు అవేం పడతాయి, ఆయన అతీతులు శరీరానికి. పంతొమ్మిది వందల యాభై మార్చి పంతొమ్మిది అంటే ఉగాది, తెలుగు ఉగాది ఆ రోజు వికృతినామ సంవత్సరం. ఆ తల్లి ఎప్పట్లాగానే భిక్ష, కోపీనం, పంచాంగం, ఉగాది పచ్చడి కూడా భగవాన్కి పెట్టారు. భగవాన్ స్వీకరించారు. నెమ్మదిగా ఆ దుర్దినం ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై రానే వచ్చింది. అవి భగవాన్ ఆకర్షణాలని చెప్పి చాలామంది క్యూ లైన్లో ఉండి దర్శనం చేసుకుంటున్నారు. కానీ సూర్యనాగమ్మ గారికి తన బాధల్ని, అజ్ఞానాన్ని తరిమివేసి తన జీవితానికి వెలుగు చూపినటువంటి ఆ పుణ్యపురుషుడు ఇక ఉండడా, భౌతికంగా చూడలేమా అన్న ఆ బాధ తట్టుకోలేక భగవాన్ ఎలాగైనా శరీరంలోనే ఉండాలి అని కోరుకుంటూ ఒక పక్కన ఆయన బాధని చూడలేకపోతూ ఆ తల్లి చాలా మానసిక సంఘర్షణకు గురయ్యారు. అలా క్యూలో నమ్మళంగా దర్శనానికి వచ్చారు. మనసులో ఇవే మాట్లాడుకుంటున్నారు ఆ తల్లి. భగవాన్ చూపులతోనే నేను ఇంకా ఈ శరీరంలో ఇలా ఉండాలంటావా అన్నట్టుగా చూశారు. ఇంకా శరీరభ్రాంతి పోదా, ఆత్మస్వరూపాన్ని ఎప్పుడు తెలుసుకుంటారు అన్నట్టుగా ప్రశ్నలు వేస్తున్నట్టుగా భగవాన్ చూపులు ఆమె గుచ్చుకున్నాయి. ఆమె ఇంకా మనస్సులోనే భగవాన్ మీరు ఇంకా ఈ స్థితిలో మిమ్మల్ని చూడడం మా వల్ల కాదు అని నమస్కరించుకున్నారు. సుమారు రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు ప్రాంతంలో అందరి దర్శనం అయిపోయిన తర్వాత భగవాన్ శరీరాన్ని విడిచేశారు. అందరికీ తెలిసిందే కదా, ఓ దివ్యజ్యోతి ఆ అరుణాచలంలో లీనమైపోయింది.
ఆ తల్లికి మళ్ళీ జీవితంలో వెలితి మొదలైంది. దాన్ని తట్టుకోవడానికి మళ్ళీ కూడా ఎన్నో తీర్థయాత్రలు చేయడం మొదలుపెట్టారు. కాశీ, గయా ఎన్నో క్షేత్రాలు తిరిగారు. తిరిగి తిరిగి ఆఖరికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో మళ్ళీ స్వగ్రామం కొలనుకొండకు వచ్చేశారు. వచ్చేసి ఎప్పుడూ కూడా ఆ రమణ తత్వాన్ని, బోధనల్ని అందరికీ పంచుతూనే ఉన్నారు. అలాగే ఆ గ్రామంలో ఉన్న ఆలయాల అభివృద్ధికి ఎంతో విశేషమైనటువంటి కృషి చేశారు. అప్పుడు ఒక వింత జరిగింది. అక్కడ భోగేశ్వర ఆలయం అని చెప్పి ఒక ఆలయం ఉండేది ఆ గ్రామంలో. వారు పూజ చేద్దామని ఇంకొకరితో కలిసి వెళ్ళారు ఆలయంలోకి. తలుపు తీయగానే ఒక పెద్ద నాగుపాము కనిపించింది. నెమ్మలంగా దాటుకుని గర్భాలయంలోకి వెళ్ళి ఈ ధూపదీప నైవేద్యాలన్నీ పూజ అంతా పూర్తి చేసుకున్నారు. నెమ్మదిగా ఈ నాగుపాము ఆ గర్భగుడి వైపు రావడం మొదలుపెట్టింది. ఇంకా నాగమ్మ గారు భగవాన్ రమణ మహర్షిని తలుచుకున్నారు. ఆ భగవాన్ తలుచుకునేటప్పటికీ ఆ పాము నెమ్మదిగా వెళ్ళిపోయింది, వేరే దిక్కు, వేరే దారిలోకి వెళ్ళిపోయింది. అలాగే వారి గ్రామంలో ఉన్న ఆ భోగేశ్వర స్వామి వారి మీద కూడా ఎన్నో ద్విపదలు రాశారు, భోగేశ్వర మహిమ అని. అలాగే వారి యొక్క ఈ రమణాశ్రమ లేఖావళి కూడా అప్పట్లో తెలుగు పత్రికలు ఆంధ్రప్రభ వీటిల్లో విపరీతంగా ప్రచురితమయ్యాయి. ఆ విధంగా భగవాన్ తత్వాన్ని ఈ తెలుగు ప్రాంతాల ప్రజలకి ఆవిడ ఎంతో విస్తారంగా పంచిపెట్టారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆవిడికి అనారోగ్యం కొంచెం పొడసూపడం మొదలయ్యింది. దాంతో వీరి అన్నలు ఆవిడని బెజవాడకు తీసుకొచ్చేశారు కొలనుకొండ నుంచి. అక్కడ రమణ సదనం అని చెప్పి ఒక గృహాన్ని ఏర్పాటు చేశారు. ఆ రమణ సదనంలోనే ఆవిడ భగవాన్ యొక్క తత్వాన్ని మరింతగా వ్యాప్తింపజేశారు. భగవాన్ యొక్క జన్మ నక్షత్రం పునర్వసు వచ్చే ప్రతి నెలలో కూడా ఆవిడ ఉపనిషత్ పారాయణలు, ఈ వేదాంత గ్రంథాల అధ్యయనం కూడా తీవ్రతరం చేశారు. ఆవిడ యొక్క అనారోగ్యం ఇంకా తీవ్రతరమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రాంతానికి ఆవిడకి క్యాన్సర్ పడుచూపింది. భగవాన్ని ప్రార్థించారు అది తట్టుకునేటువంటి ధైర్యాన్ని ప్రసాదించమని. ఆ క్యాన్సర్ హోమియో మందుకే తలొగ్గింది. అది భగవాన్ యొక్క ఆశీర్వచన బలం. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో ఆ తల్లి బెంగళూరులో ఒక సెమినార్కని వెళ్ళి అక్కడ తీవ్ర అస్వస్థతకు గురయ్యి మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభైన వారి సోదరు గారి ఇంట్లో తుది శ్వాస విడిచారు. మార్చి ముప్పై ఒకటి ఆ తల్లి యొక్క వర్ధంతి సందర్భంగా ఆవిడని ఒక్కసారి స్మరించుకుంటూ ఆవిడ చేసినటువంటి త్యాగ ఫలితం వల్లనే మనందరికీ కూడా భగవాన్ యొక్క తత్వాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు అవకాశం కలిగింది.
ఆ తల్లికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు అర్పిస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.